ఆగస్టు మొదటి వారంలో ఈ నాలుగు రాశుల వారికి మొదలైన ధనలక్ష్మి రాజయోగం రేపటి నుంచి అదృష్టం, ఆకస్మిక ధనం, ప్రమోషన్స్. ఇక ఆగస్టు మొదటి వారం అంటే నాలుగు నుంచి పది వరకు ధనలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. చంద్రుడిపై కుజుడు ఉండడం వల్ల ఈ లక్ష్మీ యోగం ఏర్పడుతుంది. ఈ ధనలక్ష్మి రాజయోగం వల్ల నాలుగు రాసుల వారికి అదృష్టం పట్టనుంది. దాంతో ఆకస్మిక ధనం, ఆర్థిక లాభాలతో పాటు కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుందని టారెట్ కార్డ్ జ్యోతిష్యం చెబుతుంది. ఇక ఆగస్టు మొదటి వారంలో ధనలక్ష్మి రాజయోగం వంటి ఎంతో పవిత్రమైన యోగం రూపుదిద్దుకుంటుంది. నిజానికి ఈ వారం అంగారకుడి చంద్రునిపై శుభదృశ్యం ఉంటుంది. చంద్రుడు, కుజుడు ఇద్దరు ఒకరిపై ఒకరు కన్ను వేస్తారు. చంద్రుడు ధనుస్సులో, కుజుడు కన్యారాశిలో ఉన్నందువల్ల నాలుగవ కోణంలో ఒకరినొకరు చూడడం వల్ల ధనలక్ష్మి రాజయోగాన్ని సృష్టిస్తుంది. జ్యోతిష శాస్త్రంలో ఈ యోగాన్ని రాజయోగాన్ని పోలినదిగా భావిస్తారు. అటువంటి పరిస్థితిలో టారెట్ కార్డ్ జ్యోతిష్యం ప్రకారం ఆగస్టు నాలుగు నుంచి పదవ తేదీ వరకు ధనలక్ష్మి రాజయోగం కర్కటక, కన్య, తుల, ధనుస్సు ఈ నాలుగు రాసుల వారికి అదృష్టం తీసుకురానుంది. ఈ రాసుల వారికి కార్యాలయంలో గౌరవంతో పాటు కుటుంబ జీవితంలో ఆహ్లాదకరమైన వార్తలు అందుతాయి. ఈ నాలుగు రాసులతో పాటు మిగతా రాసుల వారి జాతకం ఎలా ఉందో ఈ టారెట్ కార్డ్ జ్యోతిషంలో తెలుసుకోండి. మేషరాశి. టారెట్ కార్డ్ ప్రకారం ఈ ఆగస్టు వారం మేషరాశి జాతకులు వారి జ్ఞానం, విశ్వాసాన్ని పెంచుకుంటారు. అయితే వారం ప్రారంభంలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. అయితే ఈ రోజు మీ తెలివితేటలు ప్రతి కష్టమైన పనిని సులభంగా చేస్తాయి. ఈ రోజు అదృష్టం మీకు అనుకూలంగా కొత్త అవకాశాలను తెస్తుంది. అయితే మీరు మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. ఈ వారం మీ ప్రేమ జీవితంలో మాధుర్యం, సాన్నిహిత్యం పెరుగుతుంది. ఇది మనస్సును సంతోషంగా ఉంచుతుంది. ఇక వృషభ రాశి జాతకులు ఈ వారం తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టాలి. వారి ఆలోచనలను మార్చుకోవాలి. అలాగే ఈరోజు మీరు కొన్ని పెద్ద నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ వారం మీరు మీ వృత్తిలో కొత్త దిశను పొందుతారు. మీ కుటుంబంలో ఏదైనా వివాదం జరుగుతున్నట్లయితే మీరు దాన్ని తెలివిగా పరిష్కరించుకోవాలి. ఈ వారం కొత్త వ్యక్తులను కలవడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక మిథున రాశి జాతకులు ఈ వారం ఓపికగా పని చేయవలసి ఉంటుంది. పని వల్ల మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీ దృక్పథాన్ని మార్చుకోవాలి. మీరు మీ దృక్పథాన్ని మార్చుకుంటే కుటుంబం, పని ప్రాంతంలో పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఈ వారం కొన్ని దూర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ఈ వారం మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ ఆహారపు అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడానికి ప్రయత్నించండి. కర్కాటక రాశి. ఆగస్టు వారం కర్కాటక రాశి వారికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ వారం మీరు పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. ఈ వారం పని ప్రాంతంలో మీ కృషికి ప్రశంసలు లభిస్తాయి. ఆఫీస్ లేదా వ్యాపారంలో సహోద్యోగుల నుంచి మద్దతు లభిస్తుంది. మీరు మీ కుటుంబం, స్నేహితులతో సమయాన్ని గడుపుతారు. ఇది మీ మనస్సును సంతోషపరుస్తుంది. ప్రేమ సంబంధాలలో చిన్న చిన్న ఆనందాలు హృదయానికి శాంతినిస్తాయి.
ఇక సింహరాశి. సింహరాశి జాతకులు ఈ వారం తమ పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఏ సీజనల్ వ్యాధి అయినా మిమ్మల్ని ఇబ్బందులను గురిచేస్తుంది. కాబట్టి మారుతున్న వాతావరణంలో ఆహారం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఆర్థిక విషయాల్లో మీ నిర్ణయాలు ఆలోచింపజేయాలని, ఎవరికీ అప్పు ఇవ్వవద్దని సూచించారు. అప్పులు ఇవ్వడం మానుకోండి. ప్రేమ జీవితంలో ఓపెన్ రిలేషన్స్ మెయింటైన్ చేయండి. కన్యారాశి. టారెట్ జ్యోతిష లెక్కల ప్రకారం కన్యారాశి జాతకులు ఈ వారం చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడి ఏ నిర్ణయము తీసుకోకండి. మీరు కొత్త ప్రాజెక్టులలో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే దాని నియమ నిబంధనలను సరిగ్గా అర్థం చేసుకోవడం వ్యాపారస్తులకు మంచిది. ఉద్యోగంలో బదిలీ లేదా పదోన్నతికి అవకాశం ఉంది. ఇది మీకు మంచిదని రుజువు చేస్తుంది. ఇక తులారాశి. ఈ వారం తులారాశి వారికి ఆర్థికంగా ఎంతో శుభదాయకంగా ఉంటుంది. ఈ వారం మీరు మీ వృత్తి సంపాదనను పెంచుకోవడానికి కొత్త మార్గాలను చూస్తారు. అలాగే ఈరోజు మీరు మీ కృషికి పూర్తి ఫలితాలను పొందుతారు. తీరని పాత కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే ఈ వారం మీ పాత ఆరోగ్య సంబంధిత సమస్యలు పరిష్కరించబడతాయి. కుటుంబంలో శుభకార్యం కూడా జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి. టారెట్ కార్డ్ ఆస్ట్రాలజీ ప్రకారం ఈ వారం వృశ్చిక రాశి వారికి సవాళ్లతో నిండి ఉంటుంది. మీ పరిజ్ఞానం, పూర్తి విశ్వాసంతో మీరు అన్ని సవాళ్లను అధిగమిస్తారు. అయితే ఈ వారం మీరు సన్నిహితులచే మోసపోవచ్చు. కాబట్టి ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. కొన్ని ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ప్రేమ జీవితం గురించి మాట్లాడుతూ మీరు ఆచరణాత్మక వైఖరిని అవలంబించడానికి ప్రయత్నించాలి. అప్పుడే సంబంధంలో స్థిరత్వం వస్తుంది. ఇక ధనుస్సు రాశి. టారెట్ జ్యోతిష ప్రకారం ఈ వారం ధనుస్సు రాశి వారికి అదృష్టంగా ఉంటుంది. ఈ వారం మీ అదృష్టానికి తలుపులు తెరుచుకుంటాయి. మూసివేసిన పనులు ఊపందుకుని ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో గౌరవం లభిస్తుంది. ఇది మీ ఖ్యాతిని పెంచుతుంది. ప్రేమ జీవితంలో మాట్లాడడం మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. మీ శక్తిని సరైన దిశలో ఉపయోగించండి. ఇక ఈ వారం మకర రాశి వారు మరింత కష్టపడాల్సి ఉంటుంది. పనిలో మీరు కష్టపడవలసి ఉంటుంది. అయితే ఈ వారం మీరు ఆకస్మిక ఆర్థిక లాభాలను పొందుతారు. ఈ వారం ఉద్యోగస్తులు సీనియర్లతో సత్ప్రవర్తన పాటించడం మంచిది. మీ ప్రేమ జీవితం గురించి మాట్లాడితే మీ సంబంధంలో మాధుర్యం పెరుగుతుంది. అలాగే మీ భాగస్వామి మీ పనిని ప్రశంసిస్తారు. ఇక కుంభరాశి. టారెట్ కార్డుల జ్యోతిష్యం ప్రకారం కుంభరాశి జాతకులు ఈ వారం పని, కుటుంబాన్ని బ్యాలెన్స్ చేయాల్సి ఉంటుంది. అయితే ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు మీ కెరీర్లో కొత్త ఉద్యోగాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తుంటే ఈ వారం మీకు మంచిది. మీ తల్లిదండ్రులతో కలిసి మతపరమైన పర్యటనలకు వెళ్ళే అవకాశం లభిస్తుంది.
టారట్ జ్యోతిషం ప్రకారం మీనరాశి వారు కొత్త పనులు ప్రారంభించడానికి ఆగస్టు మొదటి వారం చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే తొందరపాటుకు దూరంగా ఉండండి. వ్యాపారస్తులకు రోజు సాధారణంగా ఉంటుంది. ఆస్తి లేదా భవన నిర్మాణానికి సంబంధించిన పనులలో విజయం సాధిస్తారు. ఇతరులను వెంటనే నమ్మవద్దు. జీవిత భాగస్వామి నుంచి ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. కుటుంబంలో సంతోషం కూడా పెరుగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.